హిందూ రాష్ట్ర సిద్ధాంతకర్త వీర్ సావర్కర్. సావర్కర్ అనగానే మనకు విప్లవ వీరుడే గుర్తుకొస్తారు. కానీ ఆయన వ్యక్తిత్వం, రాజనైతికత, బహుమత ప్రజ్ఞ, దార్శనికత, సాహిత్య కృషి, హిందూ సమాజానికి చేసిన సేవలు బహు కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఎందుకంటే క్రాంతికారుల బలిదానాల విలువలు గుర్తించటం అరుదు. పద్దెనిమిది వందల ఎనభై మూడు మే ఇరవై ఎనిమిదో తేదీన మహారాష్ట్ర నాసిక్ జిల్లాలోని భాగూరు గ్రామంలో దామోదర్ పంతు రాధాబాయి సావర్కర్ దంపతులకు రెండవ కుమారుడిగా జన్మించి పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహానిర్యాణం చెందిన వినాయకరావు సావర్కర్ జీవితం మన స్వతంత్ర పోరాటంలో ఒక ముఖ్యమైన పాఠ్యం. అతి చిన్న వయసులో సావర్కర్ సోదరులు తమ కులదేవత అయిన భవానీమాత చెంత భరతమాత స్వాతంత్రానికై తమ సర్వస్వమూ త్యాగం చేస్తానని ప్రతినబూనారు. కొంతమంది స్నేహితులను కలుపుకొని మిత్రమేళా అనే పేరుతో విప్లవకారుల బృందాన్ని తయారు చేశారు. నాలుగైదు సంవత్సరాల్లో ఆ బృందం అభినవ భారత్గా అవతరించి అనేక రూపాల్లో పశ్చిమ మధ్య భారత్, ఐరోపా, కెనడా, ఇంగ్లాండ్, జపాన్ దేశాల్లో భారత స్వతంత్ర సాధనకై పనిచేసింది. నాసిక్లో ఉన్నత పాఠశాల విద్య పూర్తి చేశాక పూణేలోని ఫెర్గుసన్ కళాశాలలో చదువుకునే రోజుల్లో లోకమాన్య తిలక్తో ఆయన పరిచయం బారెట్ల పట్టా కోసం లండన్ ప్రయాణానికి దారితీసింది. లండన్లో ఐరోపా దేశాల్లోని అనేక విప్లవ బృందాలతో పరిచయాలు ఏర్పరచుకున్నారు. ఇండియా హౌస్లో నెలకొల్పిన విప్లవ బృందం భారతదేశానికి ఆయుధాలు, విప్లవ సాహిత్యం పంపడం వంటి పనులు చేసేవారు. పంతొమ్మిది వందల పది మార్చి పదమూడున విప్లవ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు గాను ఆయన్ను అరెస్టు చేసి యాభై సంవత్సరాల కఠిన శిక్ష విధించారు. అండమాన్ దీవులకు తరలించారు. సావర్కర్ ఆస్తి మొత్తం జప్తు చేశారు. మనకు స్వాతంత్రం వచ్చాక కూడా ఆయన ఆస్తి తిరిగివ్వలేదు. ఏ పరిస్థితుల్లోనూ తానున్న లక్ష్యాన్ని మరువకపోవడం సావర్కర్లోని విశేషం. అండమాన్ జైలు గోడల మీద అనేక గీతాలు రచించి విడుదల కాబోయే ఖైదీలకు నేర్పి వారి ద్వారా మహారాష్ట్రలో ప్రచారం చేసేవారు. ఆ జైల్లో ఉన్నప్పుడే కమల, సప్తఋషి, వీరోచాస్వి అనే గీతాలు, కాలాపాని, మోప్లాచిబంద్ అనే నవలలు, మాజీ జన్మలేప్ అనే స్వీయ చరిత్ర, నవ్యస్త ఖడ్గు, ఉషాప్, ఉత్తరక్రియ అనే నాటకాలు రచించారు. భారతదేశంలో ఆయన విడుదలకై జరిగిన పోరాటాల వల్ల పదకొండు సంవత్సరాల తర్వాత భారతదేశంలోని జైలుకు మార్చారు. చివరకు ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో పాల్గొనకూడదు అనే ఆంక్షతో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆయన్ను జైలు నుంచి విడుదల చేశారు. ఆ ఐదు సంవత్సరాల కాలాన్ని ఆయన హిందువులకు సంఘటితం చేసేవారు. సామాజిక చైతన్యానికి ఉపయోగించుకున్నారు. రత్నగిరి జైల్లో ఉండగా ఆయన రచించిన హిందుత్వ అనే పుస్తకం హిందూ నిర్వచనానికి ఉపనిషత్తుల వంటిది. సావర్కర్పై విధించిన ఆంక్షలన్నీ తొలగాక పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి హిందూ మహాసభ అధ్యక్షునిగా ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా కృషి చేశారు.
ఆయనకు ఏ మతంపైనా ద్వేషం లేదు. కానీ హిందూ జాతిని మనస్ఫూర్తిగా ప్రేమించారు. ఆయన గొప్ప రాజకీయ దార్శనికుడు. దేశ విభజన జరిగిన ఒక ముస్లిం దేశం ఏర్పడిందని పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే అన్నారు. పంతొమ్మిది వందల అరవై మూడులో భారతదేశంపై చైనా యుద్ధం ప్రకటించినప్పుడు ఆయన తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఆయన కళ్ళల్లో నీళ్లు మొదటిసారి చూశానని ఆయన కుమారుడు తెలిపాడు. పంతొమ్మిది వందల అరవై ఆరులో తనకు తీరవలసిన కోర్కేమీ లేదని, ధ్యేయ సాధన పూర్తయింది కాబట్టి స్వసంకల్పంతోనే తన దేహాన్ని త్యజిస్తానని సావర్కర్ ప్రకటించారు. అందుకు తగ్గట్టే ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఆహారం, మందులు నిరాకరించి ఇరవై రెండు దినాలు కొద్ది నీటితో మాత్రమే జీవించారు. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ శనివారం ఉదయం పదకొండు గంటలకు దేహత్యాగం చేశారు. మన దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించాక సావర్కర్ రెండు దశాబ్దాలు జీవించినప్పటికీ ఆయన సేవలు మన జాతి పూర్తిగా ఉపయోగించుకోలేకపోవటం విషాదకరం. సావర్కర్ జీవితం అంతా సంఘర్షణతోనే సాగింది. బ్రిటిష్ ప్రభుత్వంతో పాటు స్వదేశీ ప్రభుత్వం కూడా ఆయన పట్ల నిర్దయగానే వ్యవహరించింది. దేశం కోసం జీవితాన్ని అర్పితం చేసిన ఆ మహనీయునికి దక్కాల్సిన గౌరవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో మహారాష్ట్ర ప్రభుత్వం అప్రతిహత స్వతంత్ర వీర అనే బిరుదుతో గౌరవించింది. సావర్కర్ చరిత్రను నేటి తరానికి పరిచయం చేయటం ఎంతైనా అవసరం.